మేడ్చల్ జిల్లా కీసర ఒకటవ డివిజన్ పరిధిలోని కీసరలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో రెండు వందల ఒకటవ వారం జ్ఞానమాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నర్సంపల్లి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు సనాల సదాశివ చారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ ఆశయాలు, సమానత్వం, సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం నేటి తరానికి ఆదర్శమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్తో పాటు రామిడి విజయ్ రెడ్డి, ఆనంద్ రావు, కర్రె గణేష్, బోడో శ్రీనివాస్, రాగుల రమేష్, చినింగని బాలరాజు, సుమన్ బన్నీ, వెంకిర్యాల నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
జ్ఞానమాల కార్యక్రమం నన్ను అన్నగారు పొద్దు పొద్దున ఇంటి దగ్గరకు వచ్చి, తమ్ముడు నువ్వు రావాలంటే నేను ఖచ్చితంగా వస్తానని చెప్పారు. ఇంటి దగ్గర దాకా వచ్చి కానీ నాకు ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా అనిపించింది. ఇక్కడ ప్రత్యేకంగా అన్ని పార్టీల లీడర్లు, నా తోటి స్నేహితులు, జర్నలిస్టులు, అందరు పెద్దలు, మా డాడీ స్నేహితులు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇలాగే జ్ఞానమాల కార్యక్రమం మీరు చాలా చేయాలని నేను కోరుతున్నా. ఈ సభకు ధన్యవాదాలు.
యువతను జాగృతం చేసి తన గ్రామంలో ఎలాంటి ఓటింగ్ లేకుండా ఏకగ్రీవంగా తన తల్లిదండ్రులను ఒక సర్పంచ్గా ఎన్నుకోబడిందంటే కారణం తన యొక్క యొక్క యువతను జాగృతం చేసి తన యొక్క ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు యువతను మనం చాలా మంది కూడా యువతను జాగృతం చేయాలి. ఈ రోజు యువతను కూడా రాజకీయాలకు పంపించాలి. ఈ రోజు ప్రతి ఒక్క యువత కూడా ఎక్కడైతే యువత చెడు మార్గంలో నడుస్తున్నారో ఆ యువతకు ఇంకొక యువతను చేతని తన వైపు తీసుకొచ్చి ఈ యొక్క అంబేద్కర్ జ్ఞానమాల యొక్క కార్యక్రమంలో పాల్గొనేటట్లు చేయాలి. మరి ఇలాంటి కార్యక్రమంలో మరి కొన్ని చిన్న చిన్న సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో చాలా మంది ఏం చేస్తారంటే మన జాతిలో ఎవరైనా ఎదుగుతున్నారంటే వాళ్ళని ఎట్లా కాలు పట్టి కిందికి ఉంచాలని తపన చాలా మందికి ఉంటుంది మనసులో లోపల. అయితే ఒక చిన్న
పిలుస్తాడు. మంచి వ్యక్తి. వాళ్ళ ఊర్లో వాళ్ళ అమ్మని ఏకగ్రీవంగా సర్పంచ్గా గెలిపించుకున్నా అంటే ఒక మంచి సత్తా ఉన్న లీడర్ సదాశివచారి. ఇంకా ముందు రోజులు ఇంకా మంచి పదవులు తీసుకోవాలని, రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయింది జిహెచ్ఎంసీలో కలిసింది అని ఎవరు నిరాశపడవద్దు.
జీహెచ్ఎంసీ అయినా డివిజన్ వన్ అయినా కీసరనే సర్కిల్ అయ్యేటట్టు కూడా మనం ప్రయత్నిస్తున్నాము. ఖచ్చితంగా తెచ్చేదాకా పోరాడదాం. పోరాడితే తప్పేం లేదు, అందరం కలిసి పోరాడదాం. అలాగే డివిజన్ వన్ అయ్యింది, మాకు ఆఫీస్ లేదు, ఏ చిన్న సమస్య వచ్చినా ఎవరికి చెప్పుకోవాలా అని ఏదన్నా అనుమానం కానీ ఎవరికైనా ఉంటే ఏ విషయమైనా నేను ముందుండి పని చేపిస్తా. నన్ను ఒక్క కన్సల్ట్ చేయండి. ఏదైనా ఓ రేషన్ కార్డు రాకున్నా పర్లేదు, ఓ డ్రైనేజ్ అనుకో, సీసీ రోడ్ అనుకో, ఏదైనా సరే. ఇంత ముందుకు గ్రామ పంచాయతీ ఉండే, మనకి ఇప్పుడు లేదు, అయ్యో ఎక్కడ చెప్పుకోవాలి, మున్సిపల్ కూడా అయిపోయింది అని ఆలోచన చేయకుండా ఏ సమస్య అయినా నా వద్ద ఒక్కసారి ఫోన్ చేసినా పర్లేదు, నేను దగ్గరుండి చేపించగలుగుతా. అలాగే.
అలాంటి వారం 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 ఎన్ని అవమానాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకొని నిలబడి వంద వారాలు ఆనాడు వంద వారాలు దారా శ్రీనివాస్ జిల్లా సెక్రటరీగా అధ్యక్షులు కొందరు చేస్తే అదే వారసత్వాన్ని మనము రెండు నూట ఒకటి రెండు వందల వారాల వరకు కొమ్ము సుదర్శన్ అధ్యక్షులుగా జిల్లా సెక్రటరీగా నిర్వహించాము. కాబట్టి ఇదే వారసత్వాన్ని మూడు వందల వారాలు నిర్వహించేందుకు మనం అందరం కూడా సహకరించుకొని ఈ జ్ఞానవారాన్ని ఎక్కడ ఆపేది లేదు, ఆగడం లేదు. కాబట్టి ఆగకుండా అందరం సమిష్టిగా ముందుకు తీసుకునేందుకు అందరూ సహకరించి తెలియజేసుకుంటూ జై భీమ్.
Keesara division one Congress party యువ నాయకులు మన సనాల సదాశివ చారి గారిని ఆహ్వానించడం జరిగింది. తను చిన్ననాటి నుండే చదువుతో పాటు బిజినెస్ లో కూడా ముందుండాలని ఎన్నో ఆటుపోట్లను, ఒకనాడు డబ్బు ఉన్నా లేకున్నా ఎంతో కష్టపడి తను బిజినెస్ చేస్తూ ఆయన ఒక పది మందికి సేవ చేస్తూ, అలాగే తన ఊరిలో తన తల్లిగారైనటువంటి వారు సర్పంచ్ గా బరిలో దిగినప్పుడు ఈ సదాశివ చారి గారే కీలక పాత్ర పోషించి ఇనమేసిగా జరగడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అలాగే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విధానాలను
రెండు వందల ఒకటో వారం దాకా సాగింది. అలాగే ఈ రోజు నుంచి కూడా మూడు వందల వరకు గణనీయంగా సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ మండల కమిటీ అధ్యక్షులు సుదర్శన గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారి కూడా ఈ వంద వారాలు ఎవ్వరు వచ్చినా రాకున్నా వాళ్ళ సై కృషితో ఉన్న కంపల్సరీ జ్ఞానమాల కార్యక్రమం జరిపించడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు మన సంఘంలో ఉండడు కూడా చాలా అదృష్టం. ఎందుకంటే సహనం, సమన్వయం చాలా ముఖ్యం ఈ పని చేయాలంటే. ప్రతి ఆదివారం ఇంట్లో పొద్దున చేసితే అంటే మనకి పిల్లలు ఉంటారు, స్కూల్ వారు, చాలా పనులు ఉంటాయి. అయినా అలాంటి పనులను వదిలేసి పొద్దున్నే తొమ్మిది గంటలకి ఇక్కడికి లేచి సుదర్శన గారు వచ్చి అలాగే సీను జతగలుపుకొని ఎక్కడున్నా అందరి ఫోన్ కొడుతూ రండి తమ్మి చేద్దాం ప్రోగ్రామ్.
ఐకమత్యమై మహాబలం అనే అనేది, అలాగే వర్గాల ప్రజల యొక్క సమస్యలు ఇక్కడ చర్చించి వాటిపై స్పందించి ముందుకు తీసుకెళ్లి పరిష్కరించడానికి కూడా చాలా జరిగింది. మా ఈరోజు విచ్చేసినటువంటి ముఖ్య అతిథి చారికాక గారు చిన్నప్పుడు స్కూల్లో మా సీనియర్, సూపర్ సీనియర్. చిన్నప్పటి నుంచి స్కూల్లో నుంచి కూడా చాలా చురుకుగా ఉండేవాడు, యాక్టివ్ గా ఉండేవాడు. స్కూల్లో కూడా ఏమ్రా బాబాయ్ బిడ్డ అనే పదంతోనే పలకరిస్తూ అందరూ కూడా కలుపుకొని చాలా మర్యాదగా అందరూ ప్రవర్తించేవాడు. అలాంటి చిన్న వయసు నుండి నేటికి ఒక సర్పంచ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యే వరకు విచ్చేసినంటే అతని యొక్క సామర్థ్యం ఆ విధంగా ఉందని నేను మా తాతలకు గర్వపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సమాజ శిల్పి అయిన విశ్వకర్మ సమాజం ఆ రోజు మన కాలజ్ఞానవేత్త అయినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నుంచి ఈనాటి మనం ఈ రోజు స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నటువంటి ఈ తెలంగాణ యొక్క ఏర్పాటుకి పునాది అయినటువంటి తెలంగాణ యొక్క సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్, అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి స్పీకర్ మధుసూదనాచారి, ఇలా ఇంతే కాకుండా ఈ తెలంగాణ ఏర్పాటుకి తొలి బలిదానం చేసిన శ్రీకాంతాచారి మొదలుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్ల కోసం మళ్ళీ తొలి అమరుడు కూడా ఇదే సామాజిక వర్గం నుంచి శంకరాచారి ఈరోజు అమరుడై ఎంతో మందికి స్ఫూర్తినిస్తూ వాళ్ళు తగలబడిపోతూ మన ఆ యొక్క తగలబడిపోయిన మంటల నుంచి మన సమాజానికి వెలుగునిస్తున్న ఆ విశ్వకర్మ సమాజంకి ఈ ప్రపంచం, ఈ దేశంలోని అన్ని వర్గాలు కూడా మనం కృతజ్ఞ.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.